హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బాధ్యతలేని తల్లిదండ్రులకు ఆ కొడుకు ఎలా బుద్ధి చెప్పాడంటే కథనం గురించి తెలుసుకుందాం. ఎక్కడ చచ్చావే గౌరీ, పిల్లలు లేచారు, బెడ్ కాఫీ ఇవ్వాలని తెలియదు అంటూ వినిపించడంతో టక్కున లేచాడు గౌరీ భర్త రామదాసు. ప్రతిరోజు వినిపించే సుప్రభాతం ఇదే కదా అని విసుక్కుంటూ మంచం దిగాడు. అప్పుడే గౌరీ కాఫీలు పట్టుకుని గబగబా తన చెల్లెళ్ళ రూమ్ వైపు పరుగులు పెట్టడం కనిపించింది. అది చూసి అతని మనసు చివుక్కుమంది. తనతో పెళ్ళైన పాపానికి తన భార్య అనుభవిస్తున్న నరకం చూసి ఎంతో బాధపడ్డాడు. కాలకృత్యాలు తీర్చుకోవడానికి బాత్రూంలోకి దూరాడు. స్నానం పూర్తి చేసి వచ్చేసరికి టిఫిన్ కాఫీలతో రెడీగా ఉంది గౌరీ. రేగిన జుట్టు, చెమటకు తడిసి ముక్కు మీద కారిన కుంకుమ, నీళ్లతో తడిసిన బట్టలు, ఆమె అవతారం చూసి మరింత చివుక్కుమంది అతని మనసు. తనతో పెళ్లి కాకపోయి ఉంటే ఇంతకంటే హాయిగా ఆమె తల్లిదండ్రుల దగ్గర ఉండేదేమో అనుకున్నాడు. ఏంటి ఉదయం నుండి హడావిడి అని అడిగాడు. హడావిడా? హడావిడి ఏమీ లేదు, రోజూ ఉండే పనే కదా. మీ చెల్లెళ్ళు లేచారంట, వాళ్ళు లేచేసరికి బెడ్ కాఫీలు ఇవ్వటం లేటైందని మీ అమ్మగారు దెబ్బలాడారు అంది. మా చెల్లెళ్ళు బెడ్ కాఫీలు తాగందే బెడ్ దిగరంట వెటకారంగా అన్నాడు. ప్రతిరోజు జరుగుతూ ఉన్నదే కదండి అన్నది అమాయకంగా. రేపొద్దున పెళ్ళై అత్తారింటికి వెళితే అక్కడ ఎవరిస్తారంట బెడ్ కాఫీలు కోపంగా అడిగాడు. అందుకే చాలా డబ్బున్న సంబంధాలు చూడాలని మీ అమ్మగారు అంటున్నారు అంది. ఓహో, కట్నాలు ఎక్కడి నుంచి తెస్తుందట? వాళ్ళ ఆయనేమన్నా సంపాదించి పెట్టాడా? పెడితే ఇవ్వమను, తీసి చేస్తాను వాళ్ళ పెళ్ళిళ్ళు. ఆశకు కూడా ఓ అంతుండాలి. మనం మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టి పెద్దింటి సంబంధాలు చేయాలని కోరుకోవడం అవివేకమే కాదు, మూర్ఖత్వం కూడా అవుతుందని మీ అత్తగారితో చెప్పు అని కోపంగా అన్నాడు. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకులేండి, ముందు టిఫిన్ చేయండి అంది. రామదాసు టిఫిన్ చేసి తన రూమ్ బయటకొచ్చాడు. అతను వచ్చేసరికి హాల్లో టీవీ ఆన్ చేసింది. పైన ఫ్యాన్ తిరుగుతోంది. ఎవరూ లేరు. సూర్యకిరణాలు ఇంట్లో పడుతున్నా లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. అతను కోపంగా అవన్నీ ఆఫ్ చేశాడు. అప్పుడే అతని తల్లి శాంతమ్మ వచ్చింది. ఏంటమ్మా, ఇక్కడ ఎవరూ లేరు, అయినా లైట్లు వెలుగుతూనే ఉన్నాయి, ఫ్యాన్ తిరుగుతోంది, టీవీ ఆన్లో ఉంది. ఇలా అయితే కరెంటు బిల్లు వేలల్లో కాక వందల్లో వస్తుందా? ఎంతని మీకు చెప్పాలి? చెప్పి చెప్పి విసుగు పుడుతోందని కోపంగా అన్నాడు. అనరా అను, నీ మాటలు పడ్డానికే మేము బతుకున్నాం. మీ నాన్నగారు సంపాదించే రోజుల్లో ఎలా ఉండేది మన ఇల్లు? ఏ మూల చూసినా డబ్బే, బంగారం రాసులు పోసినట్లుండేది. ఇంట్లో ప్రతిరోజు బంధువులతో నిండిపోయి ఉండేది. ఎంతమంది తినేవాళ్ళో లెక్కలేదు. మరి ఇప్పుడు ఇంత లెక్క ప్రకారం నువ్వు పోషిస్తున్నావు కాబట్టి అన్నేసి మాటలు అంటున్నావు ఏడుస్తూ అంది. అమ్మా, తాతలు నేతులు తాగారు అన్న సామెత గుర్తు చేయొద్దు. అప్పుడు అలా చేయబట్టి ఇప్పుడు ఇలా ఉన్నాం, లేకపోతే ఇంకా హాయిగా ఆనందంగా ఉండేవాళ్ళం. నాన్నగారి సంగతి వదిలేయి, అంతేగాని లేనిపోని ఆశలకు పోవద్దు. నేను తెచ్చిన జీతంతో సరిపెట్టడానికి ప్రయత్నించు. నీ కూతుర్లు తెల్లారితే బెడ్ కాఫీ లేనిదే మంచం దిగరా అన్నాడు.
అదేంట్రా అలా అంటావు? వాళ్ళకి ఎప్పటి నుంచో ఆ అలవాటు ఉంది. లేదు, నువ్వు అలవాటు చేశావు. వాళ్ళు మరో ఇంటికి వెళ్ళాల్సిన వాళ్ళు. వాళ్ళకి ఇలాంటివన్నీ అలవాటు చేస్తే రేపు పొద్దున అక్కడ అవన్నీ జరగకపోతే వాళ్ళు అక్కడ ఇమడలేరు. అంటే ఇప్పుడేమంటావు? వాళ్లకు పని పాట నేర్పించు. వాళ్ళు పుట్టింది మిడిల్ క్లాస్లో అని గుర్తు చెయ్యి. అంటే వాళ్ళు అలాగే ఉండిపోవాలనా నీ ఉద్దేశం? వాళ్లకు పెద్దింటి సంబంధాలు రాకూడదా? గొప్ప వాళ్ళతో పెళ్ళిళ్ళు జరగకూడదా? అక్కడ ఇలాంటి అలవాట్లు లేకపోతే వాళ్ళు అత్తగారిళ్లలో ఎంత అవమానమో అది ఆలోచించావా అంది తల్లి. అమ్మా, ఇదేమీ బ్రహ్మ విద్య కాదు. వాళ్ళ అదృష్టం బాగుండి పెద్దెళ్ళకెళితే అలవాటు చేసుకోవడం పెద్ద గొప్పేమీ కాదు. కానీ ఇక్కడ ఇవన్నీ వద్దంటున్నాను అన్నాడు. గొడవ ఇంకా పెద్దది అవుతుందేమోనని భయపడిన గౌరీ, ఏమండి ఆఫీస్కు టైం అవుతోంది అంది. అప్పుడు టైం చూసుకుని గబగబా బయలుదేరాడు రామదాసు. అతనటు వెళ్ళగానే ఇటు తిరిగి, ఏయ్ నంగనాచి తుంగబుర్రా, చెప్పాల్సినవన్నీ మొగుడికి చెప్పేసి మళ్ళా ఏం తెలియనట్లు నాటకం ఆడతావా అంది కోపంగా శాంతమ్మ. నేనేం చెప్పానత్తయ్యా అమాయకంగా అంది. అవును, నువ్వేమీ చెప్పకపోతే వాడలా మాట్లాడడు. వాడెంతో మంచివాడు. నువ్వే వాడికి లేనిపోనివి కల్పించి చెప్పి వాడి మనసు విరిచేస్తున్నావు అని కోపంగా అంది. ఏం మాటలత్తయ్యావి, నేనేం చెప్పలేదు. ఏడుపు ఒక్కటే తక్కువ గౌరీకి. అంతలో పక్కింటి శారద రావడంతో ఆ సంభాషణ ఆగిపోయింది. రాత్రి 7ంటికి 2 బస్సులు మారి ఇంటికొచ్చాడు రామదాసు. వస్తూనే గౌరీ కాఫీ అంటూ తన రూంలోకి వెళ్ళిపోయాడు. 5 నిమిషాల్లో కాఫీ కప్పుతో ప్రత్యక్షమైంది గౌరీ. ఉదయం స్నానం చేసి కట్టుకున్న చీర, రేగిన జుట్టు ముడి కూడా తీయలేదు. పైట నడుంకు బిగించి కట్టి ఉంది. ఒక్కసారిగా మనసు బాధతో మూలిగింది. తర్వాత కోపం కూడా వచ్చింది. ఏంటి, ఉదయం వెళ్ళినప్పుడు ఎలా ఉన్నావో ఇప్పటికీ అలాగే ఉన్నావు. ఉదయం నుండి ఇప్పటి వరకు కనీసం జడ వేసుకోవడానికి కూడా టైం కూడా లేదా అని అడిగాడు. ఉదయం అందరికీ కాఫీలు టిఫిన్లు అందించి వంట చేసేసరికి 12 అయింది. మధ్యాహ్నం నుండి బట్టలు ఉతికాను. అది చేసి వచ్చేసరికి మళ్ళా కాఫీలు టిఫిన్లు. ఏంటి, మధ్యాహ్నం కూడా టిఫిన్లు చేస్తున్నావా అని అడిగాడు. మీ నాన్నగారు పేకాట ఇంట్లో పెట్టారు, అందుకని వాళ్ళందరికీ కాఫీలు టిఫిన్లు చేయకపోతే మీ అమ్మగారు దెబ్బలాడుతున్నారు. దెబ్బలాడుతుంది, ఎందుకు దెబ్బలాడదు? వండి పెట్టేవాళ్ళు సంపాదించి పెట్టేవాళ్ళు ఉన్నంత వరకు దెబ్బలాడక ఏం చేస్తుంది? నాన్న పేకాట పారాయణం ఇంట్లోనే పెట్టాడా? ఎప్పటికి బాగుపడతారు వీళ్ళు అని విసుక్కున్నాడు. తర్వాత తనే ఆ సంగతి అలా ఉంచు, ఇప్పుడైనా తయారవ్వచ్చు కదా అని అడిగాడు. ఇంకా పనెక్కడైందండి? రాత్రికి వంట చేస్తున్నాను, ఉదయం ఇడ్లీకి నానబెట్టాను, అది రుబ్బాలి అంది. రామదాస్కి ఎక్కడ లేని కోపం వచ్చింది. తన మీద తనకే అసహ్యం వేసింది. తనను తాను నిందించుకుంటూ బాత్రూంలోకి దూరాడు. రాత్రి భోజనాలయ్యాక సుమారు 11:30కి చేతులు తుడుచుకుంటూ వచ్చింది గౌరీ.
అప్పటి వరకు చూసి చూసి అప్పుడే నిద్రపోవడానికి సిద్ధపడుతున్న రామదాసు ఆమెను చూసి లేచి కూర్చున్నాడు. ఇప్పటికైందా పని అని అడిగాడు. అవునంటూ నడుము వాల్చింది. ఉదయం నుండి కనీసం కూర్చోనైనా కూర్చోకుండా పనిచేసినందుకు నడుం ఒక్కసారిగా కలుక్కుమంది. ఆ నొప్పికి అమ్మా అంది ఒక్కసారిగా. ఆమె పక్కనే తను నడుం వాలుస్తున్న రామదాసు ఏంటి, ఏమైంది అని అడిగాడు. నడుం పట్టేసింది అంది. వెళ్ళి ఆయిల్మెంట్ తెచ్చి రాశాడు. కొంచెం ఉపశమించింది. సారీ గౌరీ, నీకే విధమైన సుఖాన్ని ఇవ్వలేకపోతున్నాను. I am really sorry అన్నాడు బాధపడుతూ. చా, అదేం మాటలండి నొచ్చుకుంటూ అంది గౌరీ. మీ అమ్మా నాన్నలు నిన్నెంత గారాబంగా పెంచారో నాకు తెలుసు. పెళ్ళై సంవత్సరం కావస్తున్నా నీకే విధమైన సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వలేకపోతున్నాను. మా వాళ్ళు నిన్నింత రాచి రంపాన పెడతారని అనుకోలేదు. లేకపోతే పెళ్ళైన వెంటనే వేరే కాపురం పెట్టేసేవాణ్ణి అన్నాడు. పెళ్ళి కావలసిన ఆడపిల్లలున్నారు, మనం వేరే కాపురం పెడితే నలుగురు ఏమనుకుంటారు అంది. అందుకని వాళ్లకు సేవలు చేస్తూ ఒళ్ళు గుల్ల చేసుకుంటావా? చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యే వరకు మనం పిల్లలు వద్దనుకుని కుటుంబ నియంత్రణ పాటిస్తున్నాం. ఆ విషయం తెలియక ఇంకా నీ కడుపు పండలేదని మొన్న మా అమ్మ నానా మాటలు అనడం విన్నాను. నిన్ను అన్నేసి మాటలు అంటుంటే నువ్వు నోరు మెదపలేదు ఎందుకు? కించిత్ కోపంగా అన్నాడు. ఆవిడ అన్నారని నేను నోరు పెడితే గొడవ పెరగడం తప్ప తగ్గదు. కానీ దానివల్ల ప్రయోజనం ఉందంటే ఏమాత్రం లేదు. అందుకోసం అనవసరంగా గొడవలు పడితే పోయేది మన పరువే అంది. అర్థం చేసుకునే భార్య దొరకడం నిజంగా నా అదృష్టం. ఎంతమంది భార్యలు నీలా ఆలోచిస్తున్నారు? నిజంగా నేను చాలా అదృష్టవంతుడిని అన్నాడు ఆమెను అక్కున చేర్చుకుంటూ. మీరింత మంచివారు కాబట్టే నేను ఇన్ని బాధలు సహించగలుగుతున్నాను. మీరు నా వల్ల చూపే ప్రేమ ఆప్యాయత నాకు చాలండి. వాటితో ఆనందంగా జీవించేస్తాను అంది అతన్ని మరింత గట్టిగా కౌగిలించుకుంటూ. ఆ రోజు సెలవని ఇంట్లోనే ఉన్నాడు రామదాసు. ప్రతిరోజులానే చెల్లెలు 9ంటికి లేచారు. తమ్ముడు ఇంకా లేవనే లేదు. తల్లి ఆ మాట ఈ మాట మాట్లాడుతూ, ఒరే రామా, ఊర్లో స్వాముల వారు వచ్చారంట. ఆయన పర్వతాల్లో తపస్సు చేసి వచ్చారంట. అతను ఏది చెబితే అది జరిగిపోతుందట. అతన్ని పిలిచి భోజనం పెడితే మనకెంతో మంచి జరుగుతుందని చెప్పింది మన పక్కింటి శారదమ్మ. అదీ కాక ఆయన ఏవో తాయెత్తులు ఇస్తారంట. అవి కట్టుకుంటే పెద్దింటి సంబంధాలు వచ్చి పెళ్ళిళ్ళవుతాయంట అంది. అయితే ఇప్పుడేమంటావమ్మా అన్నాడు కొడుకు రామదాసు. అది కాదురా, నీ చెల్లెళ్ళు ఇద్దరికీ పెళ్ళిళ్ళు చేద్దామనుకుంటున్నాం కదా, అందుకని ఆ స్వాముల వారిని పిలిస్తే అని నసిగింది. ఆ పిలిస్తే పిలిస్తే మనకు మంచిదని అంది. అయితే పిలువు అన్నాడు. అబ్బా, ఎంత చల్లటి మాట చెప్పావరా అంది. పిలిస్తే అయ్యే ఖర్చు మాట చెప్పు అన్నాడు రామదాసు తండ్రి వెంకట్రావు. ఖర్చా? ఖర్చేమిటి అని ఆశ్చర్యంగా అడిగాడు. అదేంట్రా అలా అంటావు? మన ఇంటికి స్వాముల వారు వస్తే వీధిలో జనం రారా ఏమిటి? మన బంధువులు చుట్టాలు అందరూ వస్తారు, వాళ్ళందరికీ భోజనాలు అవి అంటుండగానే అమ్మా అని గట్టిగా అన్నాడు రామదాస్. ఉలిక్కిపడ్డారిద్దరు. అమ్మా, నీకేమైనా బుద్ధుందా? ఇంత వయసు వచ్చింది, సంసారం ఎలా నడపాలో తెలియదా? అసలు నన్నేమనుకుంటున్నావు? రిజర్వ్ బ్యాంక్ అనుకుంటున్నావా? కోపంగా అన్నాడు. అనరా అను. చూడండి వాడు ఎన్నేసి మాటలు అంటున్నాడో. మనం పెంచి పోషించకపోతే ఇంతవాడు అయ్యేవాడా? ఏంటమ్మా, ఏంటి మాట్లాడుతున్నావు? మీరు నన్ను చదివించారా? స్కాలర్షిప్తోనే చదువుకున్నాను. ఒక్కసారైనా మీరు నాకు బట్టలు కొన్నారా? పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటూ నా బట్టలు నేనే కుట్టించుకునేవాడిని. కేవలం 4 జతల బట్టలతోనే నా కాలేజీ జీవితం మొత్తం గడిపేశాను. ఎంత డబ్బైనా నాన్న దురలవాట్లకే సరిపోయేది. ఎలాగో ఈ బ్యాంకు ఉద్యోగం దొరకడంతో లోన్లు పెట్టి నానమ్మ ఇచ్చిన ఆస్తిలో మిగిలిన పెంకుటింటిని డాబా చేశాను. దాని మీద ఇల్లు కట్టి అద్దెలు వచ్చేటట్టు చేశాను. ఇంకా ఏం చేయాలి? ఇప్పటి వరకు నా భార్యకు ఒక చీరైనా కొనివ్వలేదు, చిన్న నగైనా చేయించలేదు. తను మంచిది కాబట్టి, సర్దుకుపోయే మనస్తత్వం ఉన్నది కాబట్టి మీరు ఎన్ని వేషాలు వేసినా సర్దుకుపోతోంది అన్నాడు కోపంగా. నీతో మాటలు పడాలని రాసుంది, ఏం చేస్తాం? మీ నాన్న సంపాదించిందంతా అలా తగలేసి ఉండకపోతే మాకు ఈ గతి పట్టేది కాదు అంది. ఆ రోజు సెలవైనందుకు మరింత బాధపడుతూ వీధిలోకి వెళ్ళిపోయాడు రామదాసు. వారం రోజుల తర్వాత అతను ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా హడావిడిగా ఉంది. హాల్లో కుర్చీలో స్వాముల వారు కూర్చుని ఉన్నారు. ఎలాగో దారి చేసుకుని లోనికొచ్చాడు. లోపల వంటింట్లో గౌరీ ఆపసోపాలు పడుతోంది. వంటంతా ఆమె మీదే వేసేశారు. అన్నీ వండి పెడుతోంది. గుండెను ఎవరో పిండినట్లయింది. ఏం చేయలేని పరిస్థితి. తన రూంలోకి వెళ్ళాడు. అక్కడ అంతా జనం. మళ్ళీ వీధిలోకి వెళ్ళి రాత్రికి తిరిగొచ్చాడు. గౌరీ అప్పుడే పనంతా ముగించుకొని వచ్చింది. ఏంటి హడావిడి అని అడిగాడు. స్వాముల వారంట, మీ అమ్మగారు పిలిచారు అంది. డబ్బెక్కడివంట? ఏమోనండి, నాకు తెలియదు. గబగబా వరండాలోకి వెళ్ళాడు. అక్కడ అతని తల్లిదండ్రులు ఇద్దరు కూర్చుని తాంబూలం వేసుకుంటూ తీరిగ్గా మాట్లాడుకుంటున్నారు. అమ్మా అన్నాడు. ఏంట్రా అంది. ఇవన్నీ చేయడానికి డబ్బు ఎక్కడిది అన్నాడు. అప్పు చేశాను అని తేలిగ్గా చెప్పింది. మళ్ళా ఎలా తీరుద్దామని? అంటే ఏంట్రా నీ ఉద్దేశం? నువ్వు తీర్చవా? నాకేం సంబంధం?
అదేంట్రా అలా అంటావు? ఏంటమ్మా నువ్వు అప్పులు చేస్తుంటే నేను తీరుస్తూ ఉండాలా? అయినా ఇలా దుబారా ఖర్చులు చేస్తుంటే నేనెలా ఈ సంసారాన్ని ఈదగలను? చూడండి వాడు ఎన్నేసి మాటలు అంటున్నాడో. అయినా ఇదంతా మీ వల్లనే వచ్చింది అంది. మధ్యలో నేనేం చేశానే అన్నాడు వెంకట్రావు. మీరే గనుక లక్షలు సంపాదించి ఉంటే వాడు ఈరోజు ఇన్ని మాటలు అనేవాడా? మనం పడేవాళ్ళమా? భర్త ఎంత సంపాదించినా నీలా దుబారా ఖర్చు చేసే భార్య ఉంటే ఎంతైనా సరిపోదు అని కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు రామదాసు. మరో 10 రోజుల తర్వాత ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో కొత్త సామాను కనిపించింది. ఏంటని చూస్తే అది ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ ఎవరు కొన్నారని ఆశ్చర్యంగా చూస్తుండగానే శాంతమ్మ వచ్చి ఫ్రిడ్జ్ కొన్నాను, బాగుందా అని అడిగింది. డబ్బు అంటూ ఉండగానే ఇన్స్టాల్మెంట్లో తెచ్చానురా అంది. ఇన్స్టాల్మెంటా? ఏంటమ్మా నువ్వు మతుండే ఈ పనులన్నీ చేస్తున్నావా అన్నాడు. ఏం చేశాను నేను? పోయిన నెల కలర్ టీవీ కొన్నావు, ఈ నెల ఫ్రిడ్జు, ఇలాగైతే ఎలాగమ్మా అని బాధగా అన్నాడు. అసలు ఇవన్నీ నీ అత్తామామలు లాంఛనాల రూపంలో ఇవ్వాలి, నువ్వేమో ఇవన్నీ వద్దన్నావు, మరి నేనైనా కొనాలి కదా. దీన్ని కొనడం అంటారా? ఎలాగోలా వస్తువు మన ఇంటికి వచ్చింది కదా. రేపొద్దున నీ చెల్లెల్ని చూడ్డానికి పెళ్లివారు వస్తే మన ఇంట్లో కనీసం టీవీ ఫ్రిడ్జ్లన్నా లేకపోతే అటే పారిపోతారు అంది. అందుకని ఇన్స్టాల్మెంట్లో కొనాలా? నీకెన్నిసార్లు చెప్పాను మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలని. నా జీవితమంతా ఇన్స్టాల్మెంటు కట్టడానికే సరిపోయేలా ఉంది అని విసుక్కుంటూ లోనికి వెళ్ళిపోయాడు. రామదాసు తెచ్చిన మిడిల్ క్లాస్ సంబంధాలు చేయనని ఖరాఖండిగా చెప్పింది శాంతమ్మ. తన కూతుర్లు చాలా అందగత్తెలని, వాళ్లకు గొప్పింటి సంబంధాలు వెతుక్కుంటూ వస్తాయని చెప్పింది. దాంతో మరింత విసుగు చెందాడు రామదాసు. ఆ రోజు ఉదయం లేస్తూనే అలవాటు ప్రకారం, ఒసేయ్ గౌరీ, ఎక్కడ చచ్చావే? మా ముఖాన కాఫీ నీళ్లు పోసేదేమైనా ఉందా అని కేకేసింది శాంతమ్మ. కాఫీ రాలేదు. మరోసారి కేకేసింది. అసలు వస్తున్న జాడ కూడా కనిపించలేదు. ఓ పావు గంట చూసి ఇల్లంతా వెతికింది. కొడుకు కోడలు కూడా కనిపించలేదు. ఆ విషయమే భర్తతో చెప్పింది. అతను కూడా వెతికాడు. ఎక్కడా వాళ్ళ జాడలేదు. అంతా వెతికి హాల్లోకి వచ్చేసరికి టీవీ స్టాండ్ దగ్గర ఉత్తరం కనిపించింది. ఆతృతగా దాన్ని తీసి చదివాడు. అమ్మా నాన్నలకు నమస్కారం. నాన్నగారు, ఏ కుటుంబానికైనా తండ్రి మూలస్తంభం లాంటివాడు. అటువంటి మీరే దురలవాట్లకు లోనై ఉన్న ఆస్తిని పాడు చేశారు. ఎలాగో ఈ ఇల్లన్నా మిగిలినందుకు సంతోషించండి. ఇకపోతే అమ్మ మీకు తగ్గ భార్య. దుబారాలో ఆమె తర్వాతే ఎవరైనా. అలాగే కూతుర్లను కూడా తయారు చేసింది. ఏ మనిషి అయినా తానేమిటో, తన తాహతేమిటో, తన అంతస్తేమిటో తెలుసుకుని మసలగలిగితేనే మనుగడ సాగించగలడు. మీ ఇంట్లో నేను పుట్టడమే తప్పు. మీలాంటి వాళ్ళ ఇంట్లో నాలాంటి కొడుకులు పుట్టకూడదు. పుడితే వాళ్ళంతా దురదృష్టవంతులు, మరొకరుండరు.
ప్రతిదీ వాళ్ళ భుజాల మీదే వేయడానికి చూస్తారు. రాబందుల్లా పీక్కు తింటారు. నన్ను చేసుకున్న పాపానికి నా భార్యకు నేను ఏ విధమైన సుఖాన్ని ఇవ్వలేకపోయాను. ఏ భార్య అయినా పెళ్లి చేసుకుని తనను కన్నవాళ్ళని, ప్రేమగా చూసేవాళ్ళని వదులుకుని కట్టుకున్న వాడి వెంట ఎందుకు వస్తుంది? అతను తనకు అన్ని విధాల సుఖ సంతోషాలను పంచిస్తాడని, ఏ కష్టం లేకుండా జీవితాన్ని పంచిస్తాడని. కానీ నా భార్య చేత వెట్టి చాకరీ చేయించారు. తనని పని మనిషి, వంట మనిషి, చాకలి ఒకటేంటి అన్నీ చేశారు. అయినా ఏనాడు నోరు మెదపలేదు. పెళ్ళైన దగ్గర నుండి మేమిద్దరం ఇప్పటి వరకు సినిమాకైనా షికారుకైనా వెళ్ళడం మీరు చూశారా? చెప్పండి నాన్న. ఇది కాక అమ్మ ఆశకు అంతులేదు. ఏ రాకుమారులో వచ్చి తన కూతుర్లను పెళ్లి చేసుకుంటారన్న భ్రమలో ఉంది. కూతుర్లను కూడా అదే భ్రమలో ఉంచింది. ఆ భ్రమలో నుండి మీరంతా ఎంత త్వరగా బయటకు రాగలిగితే అంత మంచిది. ఇకపోతే నా విషయం, నన్ను బ్యాంకు తరపున బ్యాంకు వాళ్ళే ఫారిన్ పంపిస్తున్నారు. అక్కడే ఉద్యోగం. ఈ విషయం 6 నెలల క్రితమే డిసైడ్ అయింది. గౌరీకి కూడా వీసా, పాస్పోర్ట్ తీసుకున్నాను. ఇద్దరం కలిసి ఫారిన్ వెళ్తున్నాం. మీకు ఇల్లు కట్టించాను, అద్దెలు వస్తాయి, మీ పెన్షన్ వస్తుంది. చెల్లెలిద్దరి పేరున చెరో 1,00,000 రూపాయలు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. తమ్ముడి పేరున 30,000 వేశాను. అది వాడి చదువుకు పనికొస్తుంది. ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు కుదిరితే, అదే మీరు అనుకున్న సంబంధాలు వచ్చి పెళ్ళిళ్ళు చేస్తే అప్పుడే ఆ ఫిక్స్డ్ డిపాజిట్లు తీసి వాడుకోండి. అవి కూడా ఈ కవర్లోనే ఉన్నాయి. మీ పెన్షన్, ఇంటద్దెలతో మీరు పొదుపుగా సాగిస్తే సంసారం హాయిగానే గడిచిపోతుంది. దుబారా ఖర్చులు, పేకాట పారాయణాలు కొనసాగిస్తే ఉన్న ఇల్లు కూడా పోయి రోడ్డున పడవలసి వస్తుంది. తర్వాత మీ ఇష్టం, అంతా మీ చేతుల్లో ఉంది. ఇప్పటి వరకు నేను కొడుకుగా నా బాధ్యత నేను నెరవేర్చాననే అనుకుంటున్నాను. ఇక భర్తగా నా బాధ్యత నెరవేర్చవలసి ఉంది. అందుకే నా భార్యతో పాటు నేను ఫారిన్ వెళ్ళిపోతున్నాను. మీలా ప్రవర్తించే తల్లిదండ్రులకు నాలాంటి కొడుకులు ఇంతకంటే ఏం చేయలేరు. ఇట్లు రామదాసు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.